అందరికీ నమస్తేనండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సర శుభాకాంక్షల్లో అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మొదలు నూతన సంవత్సరం అమ్మవారి ఆలయంతోనే ప్రారంభిస్తున్నానండి. హైదరాబాద్ వెళ్ళానండి. హైదరాబాద్ గోల్కొండ కోట చూడాలని నాకు ఎప్పటి నుంచో కోరిక. అయితే ఆ అమ్మవారి పిలుపు వచ్చినప్పుడే మనం ఆ అమ్మవారి దర్శనానికి మనం వెళ్ళగలుగుతామండి. గోల్కొండ కోటలో చాలా మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయండి. మంచి మంచి రాజుల గురించి, భక్త రామదాస్ గారి గురించి, జగదాంబ ఆలయం గురించి మనం చెప్పుకోవచ్చండి. అయితే గోల్కొండ కోటలో చాలా ప్రసిద్ధమైన, భారతదేశంలో ప్రపంచంలోకెల్లా ప్రసిద్ధి చెందిన శ్రీ జగదాంబ మహంకాళి దేవాలయం గురించి తెలుసుకోండి. ఇది చాలా ప్రసిద్ధి చెందింది. అమ్మవారి కళ్ళను చూడండి ఎంత అందంగా ఉన్నాయో. క్రీస్తు శకం 1143లో కాకతీయ రాజైన శ్రీ ప్రతాపరుద్ర దేవునకు ఒక గొల్ల అతను గోల్కొండ కోట కట్టమని సలహా ఇచ్చినారట. అతని సలహా ప్రకారం ప్రతాపరుద్రుడు మొదట మట్టితో గోల్కొండ కోటను కట్టినారట. గొల్లవాడు చెప్పుట వలన ఆ కోటకు గొల్లకొండ అనే పేరు పెట్టారట. ఇక్కడ చరిత్రను బట్టి చూస్తే హిందువుల రాజుల పరిపాలనలో ప్రారంభమైనందున శ్రీ అమ్మవారి దేవాలయంలో హిందూ ధర్మంలో పూజలు జరిగేవట. క్రీస్తు శకం 1163 సంవత్సరంలో కాకతీయ రాజు శ్రీకృష్ణ దేవరాయలు బహమనీ వంశస్థుడైన మహమ్మద్ షాతో సంధి చేసుకుని గొల్లకొండ కోటను అప్పగించారట. తర్వాత కుతుబ్ షాహీ వంశరాజులు ఆధీనంలో ఉండేదట. క్రీస్తు శకం 1518 నుండి 1687 వరకు ఏడుగురు రాజులు పరిపాలించారండి. అబ్దుల్ హసన్ తానీషా పరిపాలనలో హిందువులు మంత్రులైన అక్కన్న మాదన్నల కాలంలో శ్రీ జగదాంబ మహంకాళి దేవాలయము కట్టబడినాదట. ఇక్కడ పూజలు చాలా విశిష్టంగా జరిగాయట. ఆషాఢమాసంలో జరిగే బోనాల పండుగ ఉత్సవాలు శ్రీ అమ్మవారి ఆలయంలో ప్రారంభం అవుతాయట. హైదరాబాద్లో బోనాల పండుగ అందరూ ఎంత బాగా జరుపుకుంటారో కదండి. ఆ బోనాల పండగ మొదలు గోల్కొండ కోటలో శ్రీ అమ్మవారి ఆలయం నుండే ఈ బోనాల పండుగను స్టార్ట్ చేస్తారట. మరలా ముగింపు వరకు, ముగింపు కూడా ఈ అమ్మవారి కొండ దగ్గరికి వచ్చినప్పుడే ఈ పూజలు ముగిస్తారట. అయితే అమ్మవారిని ఎంతో అందంగా అలంకరిస్తారటండి. ఆ అమ్మవారు మనతోనే ఉన్నారా అనిపించే అంతటా అందంగా అమ్మవారిని చూడండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాంటప్పుడే మామూలప్పుడే అమ్మవారు ఇంత అందంగా ఉన్నారంటే ఇక బోనాల పండగప్పుడు 9 రకాల అలంకరణలతో అమ్మవారు ఎంతో అందంగా ఉంటారట. భారతదేశంలో గోల్కొండ కోట చాలా ప్రసిద్ధి చెందిందండి. శ్రీ అమ్మవారి జగదాంబ మహంకాళి దేవాలయము బోనాల ఉత్సవాలు ప్రముఖ స్థానంలో ఇక్కడ చెప్పుకుంటూ ఉంటారండి. తెలంగాణ ప్రజల సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తూ ఈ ఉత్సవాలు ఎంతో బాగా జరుగుతూ ఉంటాయట.
చారిత్రాత్మక ప్రాధాన్యం కలిగిన జగదాంబ ఆలయంలో ఇక్కడ అందరూ అమ్మవారిని మొక్కుకుంటారట. మొక్కుకున్న వారికి మొక్కులు తీరుతాయట. ఎంత అందంగా ఉన్నారో చూడండి అమ్మవారి మందిరము. గోల్కొండ కోట పైన ఎంతో ఎత్తున అమ్మవారి విగ్రహాన్ని స్థాపించి భక్తులందరూ ఇప్పటికీ అసలు ఎంత జనాలో ఎప్పుడు ఇలాగే కళకళలాడుతూ ఈ అమ్మవారి ఆలయం ఉంటుందంటండి. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుని కోరిక ఆ అమ్మవారు తీరుస్తారని ఇక్కడ పండితుల వారు చెప్తున్నారండి. ఇక్కడ చూసారా రావి చెట్టు, వేప చెట్టు. ఎక్కడ ఏ మందిరంలో చూసినా రావి చెట్టు, వేప చెట్టు శుభ సూచకాలుగానే ఉంటాయి చూడండి. రావి వేప చెట్టు ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఉన్న ఈ రావి వేప చెట్టులకు తమ మొక్కులను మొక్కుతూ ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారండి. ఇక్కడ కూడా చూడండి, అమ్మవారి విగ్రహాన్ని కాకుండా అమ్మవారిని మట్టితో చేసి పసుపు కుంకుమలతో పూజించారండి. ఇక ముందు ముందు నా వీడియోలు, ఈ మధ్య నేను హైదరాబాద్ వెళ్ళి మొత్తం గోల్కొండ కోట అంతా తెలుసుకుని ఆ కోట యొక్క హిస్టరీని కూడా తెలుసుకున్నానండి. ఈ గోల్కొండ కోటలోనే భక్త రామదాసు గారిని కూడా బంధించారండి. బాబోయ్, నేను ఆ రామదాసు గారు బందికానా ఉన్న జైలుకి వెళ్ళానండి. నాకు అస్సలు ఊపిరి ఆడలేదు. నా ముందు వీడియోల్లో కూడా మీకు రామదాసు గారి గురించి చెబుతూ ఈ గోల్కొండ కోటలో రామదాసు గారి జైలును కూడా చూపిస్తానండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.